మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణి నమోస్తుతే. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, సోమవారం. సూర్యోదయం ఐదు గంటల నలభై ఆరు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు. tidhi పాడ్యమి పూర్తిగా ఉంది. నక్షత్రం కృత్తిక మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు, varjam లేదు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం మూడు గంటల పదమూడు నిమిషాల నుంచి నాలుగు గంటల నాలుగు నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం పది గంటల ఒక నిమిషం నుంచి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు. rahukalam సోమవారం కాబట్టి ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు. నేటి విశేషం కరవీర వ్రతం. కరవీర పుష్పాలతో పూజ చేయటం వల్ల అమ్మవారికి అనుగ్రహం సిద్ధిస్తుంది. విశేషించి శత్రువులపై విజయాలు, అలాగే కోరికలు తీరడం మొదలైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా సిద్ధిస్తాయి. నేటి ఆణిముత్యం. మాట్లాడిన మాట, వదిలిన బాణం, జరిగిన కాలం, వదులుకున్న అవకాశం వెనక్కు రావు.